హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో యోగిని ఏకాదశి ఎప్పుడు వచ్చింది, తేదీ, తిథి, సమయం, వ్రత కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ఆషాఢ మాసంలో కృష్ణపక్ష ఏకాదశి తిథి విష్ణువు ఐదవ అవతారమైన వామనుడికి అంకితం చేయబడింది. దీనిని యోగిని ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున విష్ణువు భక్తులందరూ కూడా ఆచరించే వ్రతాలు, ఉపవాసం అన్నింటినీ కూడా విష్ణువు కోసం ఆచరిస్తారు. యోగిని ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఒకటి శనివారం రోజున వచ్చింది. ఏకాదశి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఒకటి ఉదయం ఏడు గంటల పంతొమ్మిది నిమిషాలకు. ఏకాదశి తిథి ముగింపు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై రెండు ఉదయం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. పారణ సమయం రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై రెండు మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యోగిని ఏకాదశి నిర్జల ఏకాదశి జ్యేష్ఠ శుక్లపక్ష ఏకాదశి తర్వాత మరియు దేవ్ సాయిని ఏకాదశి ఆషాఢ శుక్లపక్షం ముందు వస్తుంది. యోగిని ఏకాదశి ఉపవాసం చిన్నవారైనా పెద్దవారైనా ఎవరైనా కూడా ఆచరించవచ్చు. ఇది ఏ రకమైన వ్యాధి లేదా ఆరోగ్య సమస్యలను నివారించాలనుకునే వ్యక్తుల కోసం. కుష్టు వ్యాధితో సహా ఏవైనా కూడా చర్మ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఈ ఉపవాసం పాటించటం చాలా ముఖ్యం. అనేక ఇతర ఏకాదశి ఉపవాసాల మాదిరిగానే ఈ వ్రతం కూడా చాలా చాలా ముఖ్యమైనది. అన్ని వ్రతాల లాగానే అన్ని గత పాపాలను మరియు చెడు పనులను తొలగిస్తుంది మరియు మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది. ఎటువంటి చర్మ వ్యాధులున్నా కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా వ్యాధులన్నీ కూడా పోయి మంచి ఆరోగ్యం అనేది లభిస్తుంది. యోగిని ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకుందాం. యోగిని ఏకాదశి వ్రత పద్మపురాణ పురాణంలో ప్రస్తావించబడింది. ఇలా ఉందన్నమాట. ఒకసారి ధర్మరాజు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని వద్దకు వచ్చి, హే జనార్దన, దయచేసి యోగిని ఏకాదశి కథ చెప్పండి అని అడిగారట. దానికి ప్రతిస్పందనగా కృష్ణుడు రాజును ఉద్దేశించి, ఓ రాజన్, ఆషాఢమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు యోగిని. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల అన్ని పాపాలు నశించి ఈ లోకంలో ఆనందాన్ని పొందుతారు. అదే సమయంలో మరణాంతర జీవితంలో ముక్తికి లభిస్తుంది. హే రాజా రాజేశ్వర్, ఈ ఈ ఏకాదశి మూడు లోకాలను ప్రసిద్ధి చెందింది. దీనిని ఆచరించడం పాపాలను ప్రక్షాళన చేస్తుంది. పురాణంలో పేర్కొన్న కథను నేను చెప్పని చెప్తాను విను.
అల్కాపురి నగరంలో యక్షుల పాలకుడు మరియు శివభక్తుడు అయిన రాజు కుబేరుడు ఆధిపత్యం చేయ ఆధిపత్యం చేలాయించాడు. కుబేరుడి సేవలలో ఒకరైన హేమలి దేవతా పూజ కోసం మానసరోవరం నుండి పువ్వులు సేకరించి బాధ్యత వహించాడట. హేమలి విశాలాక్షి అనే అందమైన స్త్రీని వివాహం చేసుకుంది. ఒకరోజు మానస సరోవరం నుండి పువ్వులు సేకరించిన తరువాత హేమలి కామకోరికలకు లొంగిపోయిందట. తన భార్యతో ఆనందంలో మునిగిపోయాడు. పువ్వులను కుబేరుడికి అందజేయడంలో నిర్లక్ష్యం చేశాడట. కుబేరునిని పూజించటానికి నిర్ణయించిన సమయం సమీపిస్తున్న కొద్దీ కోపంగా ఉన్న రాజు తన పరిచారకులను హేమలి ఇంకా పువ్వులు ఎందుకు సమర్పించలేదో పరిశీలించమని ఆదేశించారట. పరిస్థితి తెలుసుకున్న సేవకులు కుబేరుని వద్దకు తిరిగి వచ్చి, ఓ రాజా, తోటమాలి ఇంకా తన భార్యను ఆస్వాదించడంలో మునిగిపోయారు అని చెప్పారట. ఈ వార్తతో కోపాద్రికుడైన కుబేరుడు హేమాలిని శపించాడట. భయంతో వణికిపోతూ హేమలి కుబేరుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. అతని ఉనికిని చూసిన కుబేరుడు కోపంతో దహించబడ్డాడు. అతని పెదవులు వణికిపోయాయట. అతను హేమలిని ఇలా శిక్షించాడట. ఓ పాపాత్ముడా, నీచమైన దుష్టుడా, దేవతలకు కూడా ప్రభువు నా అత్యంత పూజనీయుడైన శివుడిని నువ్వు అగౌరవింపచేశావు. నీ భార్య నుండి విడిపోవటానికి భరించమని మరియు మరణ రాజ్యానికి చేరుకున్న తర్వాత కుష్ఠరోగిగా మారమని నేను నిన్ను శపిస్తున్నాను అని అన్నారట. ఆ విధంగా కుబేరుడు శాపంతో హేమలి భూమిపై పడి కుష్ఠరోగిగా రూపాంతరం చెందాడు. బాధతో తిరుగుతూ చివరికి మార్కండేయ ఋషి ఆశ్రమానికి చేరుకున్నారట. హేమలి దయనీతి స్థితిని గమనించి ఋషి, నీ అందమైన రూపాన్ని తీసివేసిన నీకు ఏ దురదృష్టం కలిగింది? నా ఆధ్యాత్మిక శక్తుల ద్వారా నీ శరీరం ఒకప్పుడు అద్భుతంగా ఉండేదని నేను తెలుసుకున్నాను అని అడిగాడు. హేమలి చేతులు జోడించి ఇలా అన్నాడట. ఓ ముని, నేను యక్షరాజు కుబే కుబేరుడు హేమలి అనే వ్యక్తికి వ్యక్తిగత సేవకుడిని. రాజు పూజ కోసం పువ్వులు తీసుకురావటం నా రోజువారీ విధి. అయితే ఒకరోజు నా భార్యతో ఆనంద క్షణాల్లో మునిగిపోవటం వల్ల నేను తిరిగి రావటానికి ఆలస్యం చేశాను. తత్ఫలితంగా నేను మధ్యాహ్నం ముందు పువ్వులు అందచేయలేకపోయానని, ఫలితంగా కుబేరుడు నా భార్య నుండి వేరు వేరు చేసి కుష్ఠవ్యాధి మరియు మరణ మరణ రాజ్యంలో భూమి బాధతో నన్ను శపించాడు. ఆ విధంగా నేను కుష్ఠరోగిని అయ్యాను. నా భార్య నుండి వేరుపడి నా దుఃఖంతో బాధపడ్డాను. నా బాధ నుండి ఉపశమనం పొందటానికి ఒక నివారణను నాకు సలహా ఇవ్వమని నేను నిన్ను వేడుకుంటున్నాను అని అడిగాడట. దానికి ప్రతిస్పందనగా మార్కండేయుడు ఋషి ఇలా అన్నాడు.
నీవు నా ముందు సత్యంగా మాట్లాడావు కాబట్టి మోక్షాన్ని తెచ్చే ఉపవాసాన్ని నేను వెల్లడిస్తాను. ఆషాఢమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే యోగిని అనే ఏకాదశిని నువ్వు నమ్మకంగా పాటిస్తే నీ పాపాలన్నీ నయమవుతాయి. ఫలితంగా నువ్వు స్వస్థత పొందుతావు. మార్కండేయ ఋషి చెప్పిన ఈ జ్ఞానయుక్తమైన మాటలను విన్న హేమలి ఆనందంతో వెంటనే యోగిని ఏకాదశి ఉపవాసం పాటించడం ప్రారంభించారట. ఈ ఆచరణ ఫలితంగా అతను తన పూర్వరూపాన్ని తిరిగి పొంది తన భార్యతో సంతోషంగా జీవించాడు. కథను ముగిస్తూ శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. హే రాజన్, యోగిని ఏకాదశి కథను చెప్పడం లేదా వినడం వల్ల కలిగే పుణ్యం ఎనభై ఐదు వేల మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టడంతో సమానం. ఈ పవిత్ర రోజున ఉపవాసం ఉండటం వల్ల అన్ని పాపాలు నశించిపోతాయి. చివరికి మోక్షం మరియు స్వర్గాన్ని పొందే అర్హత కూడా లభిస్తుంది అని చెప్పారట. యోగిని ఏకాదశి వ్రతం యొక్క ఆచారాల గురించి తెలుసుకుందాం. యోగిని ఏకాదశి పూజ, ఉపవాసం దశమి తిథి హిందూ క్యాలెండర్ యొక్క పదవ రోజు నుండి ద్వాదశి తిథి హిందూ క్యాలెండర్ యొక్క పన్నెండవ రోజు వరకు ప్రారంభమవుతుంది. ఈ వ్రతాన్ని ఆచరించేవారు తామస ఆహారాన్ని పూర్తిగా త్యజించి సాత్విక ఆహారాన్ని స్వీకరించాలి. అతను లేదా ఆమె అన్ని శారీరక సుఖాలను కూడా దూరంగా ఉండాలి. భక్తుడు సానుకూలంగా ఆలోచించి విష్ణువుకు శ్రేయస్సు కోసం ప్రార్థించాలి. ఆహార్య చిత్రపటానికి లేదా విగ్రహానికి పూలు, స్వీట్లు సమర్పించాలి. ఇతర పూజా సామాగ్రి అయిన ధూపము, దీపం, నీటి పాత్ర మరియు గంటను దేవునికి సమర్పించటానికి ఒక పళ్ళెంలో ఉంచుకోవాలి. ఏకాదశి రోజున తులసి ఆకులు తెంపాల్సిన అవసరం లేకుండా తులసి ఆకులను ముందు రోజు కొనుగోలు చేసుకోవాలి. భక్తులందరూ దానిని విష్ణువుకు సమర్పించుకోవాలి. ఈ రోజున రావి చెట్టుకు పూజించటం కూడా శుభప్రదంగా భావిస్తారు. కుటుంబ సభ్యులు ఉపవాసం ఉండకపోయినా కుటుంబ ఆరోగ్యం మరియు ఆనందం కోసం బిగ్గరగా భజనలు మరియు హారతులు పాడినప్పటికీ ఇతర కుటుంబ సభ్యులు కూడా పూజలో పాల్గొనవచ్చు. పూజ ముగిసిన తర్వాత ప్రసాదం అందరికీ అందచేయాలి. అందులో స్వీట్లు లేదా పండ్లు ఉంచాలి. ఉపవాసం పాటించేవారు తృణధాన్యాలు మరియు ఉప్పు లేకుండా ఒకటి లేదా గరిష్టంగా కూడా రెండు భోజనం తినాలి. గుర్తుంచుకోవాల్సిన కథ ఇదన్నమాట. అతను లేదా ఆమె తరచుగా నీరు త్రాగటం ఉండాలి. మరుసటి రోజు సూర్యోదయం సమయంలో భక్తులు భగవంతునికి ప్రార్థన చేసి దీపం వెలిగించి ప్రసాదం సమర్పించి ఉపవాసాన్ని ముగించాలి. యోగిని ఏకాదశి ప్రాముఖ్యత. ఇతర ఏకాదశి ఉపవాసాల మాదిరిగానే యోగిని ఏకాదశి కూడా గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ప్రపంచవ్యాప్తంగా చాలామంది హిందువులు దీనిని పాటిస్తారు. యోగిని ఏకాదశి ఆచారాలను పాటించేవారు మంచి ఆరోగ్యాన్ని సాధించగలరని, పొందుతారని, సంపన్నులు అవుతారని, ప్రతిఫలంగా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారని పద్మపురాణంలో ప్రస్తావించబడింది. ఈ ఉపవాసం ప్రతి సంవత్సరం ఒకసారి వస్తుంది మరియు దాని ప్రభావం దాదాపు ఎనభై వేల మంది బ్రాహ్మణులకు సేవ చేసి తినిపించినంత బలంగా ఉంటుందట. ఉపవాసం మరియు పూజను ఖచ్చితంగా పాటిస్తే యోగిని ఏకాదశి ఒకరి జీవితంపై బలమైన ప్రభావాన్ని చూపుతుంది. ఇతర ఏకాదశి ఉపవాసాల మాదిరిగానే ఉపవాసం కూడా సూర్యోదయం నుండి ప్రారంభమై మరుసటి మరుసటి రోజు సూర్యోదయం వరకు కొనసాగుతుంది. వ్రతాన్ని ఆచరించే వ్యక్తి గోధుమ, బార్లీ లేదా బియ్యం వంటి ఏ రకమైన తృణధాన్యాలు లేదా ధాన్యాలను తినకూడదు. తినే ఆహారాన్ని ఉప్పు లేకుండా విడిగా వండుకొని తినాలి. యోగిని ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం ఆచరించి రోజంతా కూడా శుభ్రంగా ఉండి విష్ణు మంత్రాలను జపించుకోవాలి. ముఖ్యంగా ఉపవాసం ప్ర ఉపవాసం ప్రకారం భక్తుడు రాత్రిపూట మేల్కొని విష్ణువుకు మంచి ఆరోగ్యం కోసం ప్రార్థించుకోవాలి. ఇదండి యోగిని ఏకాదశి గురించి అన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదా. ముఖ్యంగా యోగిని ఏకాదశి వ్రతకథ గురించి ఎలా ఆచరించాలి అనేది వివరంగా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం విష్ణుదేవాయ నమః. ఓం విష్ణుదేవాయ నమః. ఓం విష్ణుదేవాయ నమః.